అక్క చెల్లెమ్మలకు అన్నతమ్ములకు ఈసారి మళ్ళీ ys jagan వస్తానో రానో నాకే తెలుస్తలేదు.
ఉమ్. ఆ.
కాకపోతే ఒకటి మాత్రం చెప్తాను విను, ఈ ys jagan ప్రతిరోజు కూడా తలుచుకొని రోజు ఉంటూ ఉండదు.
ఉమ్. ఉమ్. ఆ.
ఎందుకంటే మీ అందరికీ మంచి గాలిని ఇచ్చేది ఈ ys jagan.
ఉమ్. ఉమ్.
రైట్.
మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారేమో సంబరాలు చేసుకోమంటుంటే మీరెందుకు వెన్నుపోటు దినమంటున్నారు? ఎవరికి వెన్నుపోటు పొడిచారు? మీకేనా?
బేసికలీ యాక్చువల్లీ ప్రతి అక్క చెల్లెమ్మలకు ఒకటే చెప్తున్నా, వెన్నుపోటు దినం అనేది ప్రతి ఒక్కరికి వెన్నుపోటు పొడుస్తారయ్యా.
ఆ. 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 ఆ.
కానీ వీళ్ళు మాత్రం నాకు పదకొండు సార్లు పొడిచి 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 పొడిచింగ్ చేశారయ్యా.
ఆ.
వెన్నుపోటు దినం వాళ్ళగా చేసుకునేది మనం చేసుకోవాలి.
ఆ.
ఎందుకంటే ఈ ys jagan ని వెన్నుపోటు పొడిచారు, నా వెన్నుపోటులో వెన్నుపూస కూడా ఇరిగిపోయిందయ్యా.
ఆ. ఆ.
అది వేరే విషయం.
మరి మీరు టూ పాయింట్ ఓ చూపిస్తామని బట్టలు కూడా తీసి కొడతామని కూడా చెప్తున్నారు కదా, ఎవరిని?
ఎవరినైనా బట్టలు ఒకటి తీసి కొడతా, ఎందుకంటే రాబోయే రోజుల్లో టూ పాయింట్ ఓ ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క రాష్ట్రంలో పెడతాడు ఈ jagan.
ఆ. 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 ఆ.
అర్థమైందా?
ఆ.
అందుకు
మరి ఇప్పుడు ఓవరాల్ గా ఏం చెప్తారు? మరి మీరు వెన్నుపోటు దినం చేసుకుంటారా లేకపోతే సంబరాలు చేసుకుంటారా ఏంటి?
బేసికలీ యాక్చువల్లీ మనం ఏం చేసుకున్నా కానీ పార్టీలో ఫండ్ లేదు. అప్పుడంటే గవర్నమెంట్ డబ్బులు తెంగేసి అన్నీ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు చేసుకోవడానికి ఏమీ లేదు. ఎందుకంటే పార్టీ ప్రజలందరూ కూడా మళ్ళీ ద్వేషిస్తున్నారు. మనం చూశారు కదా, అసెంబ్లీకి వెళ్తే ఐదు నిమిషాలు కూడా లేను. అక్కడ అరవై ఐదు ఏసీలు ఉన్నాయి, కానీ నాలో మాత్రం బీపీ ఉంది. అందుకనే ఒక్క నిమిషంకే పరిగెత్తుకొచ్చేసాను.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి జూన్ నాలుగున చేస్తున్నారు. అదే రోజు కూటమి తరపు నుంచి, జనసేన తరపు నుంచి పీడ విరగడైందని దినోత్సవం చేస్తున్నారు. మరి ఏది కరెక్ట్? మీ అభిప్రాయం ఏంటి?
బేసికలీ ఇదే కరెక్ట్. పీడ పెరగదైందని ఇది సర్వం అవ్వాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు, నాతో సహా. కానీ నాకు మాత్రం ఇండోర్లో ఒకటే అనిపిస్తుంటది, ఏ దుబాయో అమెరికాయో పరిగిపోయి అక్కడే సహజీవనం కొనసాగించాలని ఉంటుంది. కానీ మార్పింగ్ చేసుకుని ఫేస్ ఏదోలాగా jagan కాదు, నేను jagan టూ పాయింట్ టూ అని బతుకుదాం అనుకుంటే ఈలోపు అన్నా నువ్వు తోపు, నువ్వు వెయ్యి వెయ్యి అని చెప్పి నా ఫ్యాన్ని రెక్కలు ఇరిగేదాకా కొడుతూనే ఉన్నారు నా అభిమానులు.
రీసెంట్ గా సైకిల్ ని నేలకేసి కొట్టి ఒక చిన్నపిల్లడి దగ్గర లాక్కొని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే, సైకిల్ అలాగా నేలకేసి కొట్టడం అనేది సైకో అని చెప్పి నారా లోకేష్ గారు మాట్లాడుతున్నారు. మీరేమంటారు దాని గురించి?
బేసికలీ ఒకటే మాట చెప్తాను, సైకిల్ కొట్టడం కాదు, సైకిల్ని కొట్టినా ఇక ఫలితం లేనన్నప్పుడు, నన్ను కొట్టినా కానీ ఇంకా గెలవలేము అన్నప్పుడు ఇంకెందుకు. అదే నేను చెప్తున్నా, ఆ చిన్న కుర్రోడికి సైకిల్ కూడా కొంటానని చెప్పాను నేను. మా పార్టీలో ఫండ్స్ లేవు, రావుకుని ఐదు సంవత్సరాల తర్వాత పైసలు గవర్నమెంట్ దగ్గర తెగిపోయి సైకిల్ కొంటామని చెప్తూ ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు మా దగ్గర డబ్బులు లేవు, ఎవరి డబ్బులు వాళ్ళే ఖర్చు పెట్టుకోండి, పార్టీని నడిపించండి అని చెప్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు లేవంటారా?
బేసికలీ అప్పుడైతే తుప్పు మందు అమ్మేసేటోళ్ళు, అలాగే అక్రమ ఆదాయం వచ్చేది. ఇసుకలో మొత్తం మాఫీ చేసేవాళ్ళం. అప్పుడు డబ్బులు వచ్చాయి కాబట్టి అప్పుడు ఎంతో ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తున్నట్లు మా వెనకాల డబ్బులు వేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ డబ్బులంతా కూడా నల్ల డబ్బు, తెల్లగా కూడా కనిపిస్తలేదు. ఒక మాట అయితే చెప్తూ ఉన్నాను, ఇంట్లో కరెంటు బిల్లు కట్టండి, కరెంట్ లేక డబ్బులు లేక దొంగ కరెంట్ లాక్కుంటున్నానని చెప్తూ ఉన్నాను అధ్యక్ష.